కామ్రేడ్స్, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అసెంబ్లీ సమావేశం సందర్భంగా భవన నిర్మాణ కార్మికుల సమస్యలు మొత్తాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాలనే ఆలోచనతోటి ఈరోజు చలో హైదరాబాద్ పిలిపించడం జరిగింది. మరి ఇది ప్రజా ప్రభుత్వం, ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రజా సమస్యలు ఎవరైనా సరే చెప్పుకోవచ్చు అని చెప్పేసి ఎన్నికల ముందు గొప్పలు చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాటి పిసిసి అధ్యక్షుడు ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజా ఉద్యమాన్ని అణగదొక్కుతుంది, ప్రజలకు గొంతు నొక్కుతుందని చెప్పేసి ఎన్నో మాటలు చెప్పారు. కానీ ఈరోజు కనపడతా ఉంది బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏ మాత్రం కూడా తేడా లేదు. పాత సీసాలోనే కొత్త సార పోసిన విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొనసాగుతుంది తెలుస్తా ఉంది. ఇవాళ భవన నిర్మాణ కార్మికులు ప్రజాస్వామ్య పద్ధతిలో రాజ్యాంగం ప్రకారం సమస్యల పరిష్కారం కోసం ధర్నా పెట్టుకుంటే ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి హోంశాఖ కూడా ఆయన పని చూస్తున్నాడు, పర్మిషన్ ఇవ్వకుండా ఇబ్బందులు పాలు చేశారు. అంటే దీనికి అర్థమవుతా ఉంది ఏంటంటే ఇది కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఒక్కడే ఈరోజు రేవంత్ రెడ్డి దగ్గర కనపడుతుంది తప్ప ఇంకేరేం లేదు. కాబట్టి చెప్తాను, రేవంత్ రెడ్డి గారు ఎన్నో ఆశలతోటి ఇలా ప్రభుత్వాన్ని మేము తెచ్చుకున్నాం, ప్రజాపాలన ప్రజా సంక్షేమం అని చెప్పేసి మీరు చెప్పిన మాటలు నమ్మాం. కానీ ఈరోజు ఎంతో కష్టపడి అందరం కలిసి కొత్త ప్రభుత్వం తెచ్చుకుంటే ఇవాళ మీరు చేస్తున్నది ఏంటి? ఇవాళ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని మొత్తాన్ని కూడా దానిని బలహీనపరిచే విధంగా నిధులు మొత్తాన్ని కూడా కార్మికులకు ఇవ్వకుండా ఇవాళ నిధులు మొత్తాన్ని కూడా పక్కదారి పట్టించే పని చూస్తా ఉన్నాం. ఇవాళ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డులో ఉండే డబ్బులు మొత్తాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ పక్కదారి పట్టిస్తా ఉంది. దానివల్ల భవన నిర్మాణ కార్మికులకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ క్లైమ్స్ మొత్తం ఆగిపోతా ఉన్నాయి. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంక్షేమ బోర్డులో కార్డు ఇవ్వకుండా ఇవాళ ఎవడు పడితే వాళ్ళకి కార్డు ఇచ్చే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. దీనివల్ల నిజమైనటువంటి బిల్డింగ్ వర్కర్స్ అన్యాయం జరుగుతుంది. కాబట్టి తక్షణం ఇవాళ కార్మిక శాఖ ద్వారా ప్రభుత్వం కఠిన నిబంధనలు పెట్టి ఇవాళ ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వాస్తవంగా వారికే కార్డు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈరోజు ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ సంక్షేమ బోర్డు ఇవాళ ఎవరు సొత్తు కాదు, ఇవాళ కార్మికులు పోరాటం చేసి ఆనాడు కమ్యూనిస్టులు, సిపిఐ, సిపిఎం పార్టీ ఎంపీ ఎంపీలు భారత చట్టసభలు ఉండబట్టి వాళ్ళ నాయకత్వంలో ఈరోజు చట్టం తెచ్చాం. ఇవాళ చట్టంలో ముసుగులు ఏర్పడతా ఉన్నాయి. ఇవాళ అధికారులు లేరు. కొత్త జిల్లా విభజించిన తర్వాత డీసీఎల్ లేరు, ఏసీఎల్ లేరు, ఎల్ఓ లేరు. ఇవాళ ఆఫీసు పోతే కానీ సిబ్బంది కూడా లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు, ఆన్లైన్ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ డీసీఎల్ని ఏర్పాటు చేయాలి, ఏసీఎల్ పెట్టాలి, ఎల్ఓలు పెట్టాలని చెప్పేసి ఈరోజు కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ పాత పద్ధతుల ప్రకారము ఇవాళ గ్రామీణ ప్రాంతాలు ఉండే భవన నిర్మాణ కార్మికులకి ఆన్లైన్ సౌకర్యం అందుబాటులో ఉండదు. ఇవాళ ఆన్లైన్ చేసుకోవాలి, తంబు పెట్టాలి. ఇవాళ మొత్తం కూడా ఆ రకమైన నిబంధనలు పెట్టడం వల్ల ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి మొత్తం దీన్ని రద్దు చేసి పాత సిస్టమ్ ప్రకారమే ఏర్పాటు చేయాలని కోరుతాను. కాబట్టి ఈ సమస్యల పరిష్కారం కోసం ఇవాళ ప్రభుత్వం ముందు రావాలని, భవన నిర్మాణ కార్మికులు పది లక్షల రూపాయల ప్రమాదం ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా సహజ మార్గం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని, అంగవైకల్య వాళ్ళకి ప్రభుత్వం ఇవాళ హాస్పిటల్ ఖర్చు మొత్తం ప్రభుత్వం పెట్టుకోవాలని, ఎవరైతే హాస్పిటల్ ఉండి ఇంటి దగ్గర రెస్ట్ తీసుకునే వాళ్ళకందరికీ కూడా నెలకి ఇరవై వేల రూపాయలు గవర్నమెంట్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని, డెలివరీ అయితే ఆ కుటుంబాలకు లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, పెళ్లి కానుక లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి అడ్డాల వద్ద ఇవాళ మరుగుదొడ్లు, షెడ్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇవాళ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ సమస్యల మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలని, ఈ అసెంబ్లీ సమావేశాలలోనే భవన నిర్మాణ కార్మికులు చర్చ జరపాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అందుకోసం ధర్నా చేస్తున్నాం. భవిష్యత్తులో ఇట్లాంటి ధర్నాలని ఉద్యమాలు ఎక్కువ చేసుకొస్తాం, ఆందోళన చేస్తాం, ఉద్యమాలు చేస్తాం. మా సమస్యలు పరిష్కరించకపోతే ఖబర్దార్ ప్రభుత్వం ఇవాళ బీఆర్ఎస్ బట్టి కతే, కేసీఆర్ బట్టి కతే, తెలంగాణ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పట్టకుండా ఉండాలంటే సమస్యలు పరిష్కరించాలని చెప్పి సందర్భంగా కోరుతూ ముగిస్తున్నా. సెలవు.
Audio Jungle.